నమస్కారం, ACT9 news కు స్వాగతం. peddapalli జిల్లా manthani పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డును ఆదివారం bjp peddapalli జిల్లా అధ్యక్షులు chandrupatla sunil reddy సందర్శించారు. ఈ క్రమంలో రైతుల సమస్యలను, అకాల వర్షానికి జరిగిన నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం సునీల్ రెడ్డి మాట్లాడుతూ, వడ్ల కొనుగోలు కేంద్రాలలో నిల్వ ఉన్న వడ్లను ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. పంట చేతికి వచ్చిన సమయంలో అకాల వర్షాల వల్ల raithulu తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో మరిన్ని వర్షాలు కురిసే అవకాశం ఉండటం వలన వడ్ల కొనుగోలు కేంద్రాలలో ఉన్న వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని, గతంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు అదనంగా 500 రూపాయల బోనస్, అలాగే వడ్లకి ఇచ్చే ధరను గ్రేడ్ సిస్టమ్ లేకుండా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంలో స్థానిక bjp నేతలు, raithulu తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి రైతులకి తీవ్ర ఇబ్బంది జరుగుతుంది. ముఖ్యంగా పంట చేతికొచ్చి వడ్లు కళ్ళల్ల పొంటి ఈ వర్షాలు చేయబట్టి చాలా నానడం జరిగింది. మరి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకా కూడా చాలామంది raithulu హార్వెస్టింగ్ కంప్లీట్ కాక మరి రేపో ఎల్లుండో ఆ పంట కూడా వచ్చే పరిస్థితి ఉంది. కానీ ఈ వాతావరణాన్ని నమ్మే పరిస్థితి లేదు. 3-4 రోజులు కూడా మళ్ళీ వర్ష సూచన ఉన్నది, సైక్లోన్స్, తర్వాత భారీ వర్ష సూచన ఉంది. కాబట్టి మరి ఇక్కడున్న అధికారులకి, గవర్నమెంట్కి మేము చెప్పేది ఏంటంటే, ఇది ఒక యుద్ధ ప్రాతిపదికన లెక్క తీసుకొని ఎక్కడైతే raithulu కళ్ళాల పొంటి వడ్లు పోసిండో ఇమ్మీడియట్గా తక్షణమే కళ్ళాలన్నీ కూడా హై ప్రయారిటీతోని వాళ్ళ కళ్ళాలన్నిటి కూడా ఈ 1-2 డేస్లోనే మొత్తం టోటల్గా కంప్లీట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ 2-3 డేస్ అవుతే వర్షాలు వస్తాయి, మళ్ళీ ఎక్కడో రైతుకి నష్టం జరిగే ఇబ్బంది ఉంది. కాబట్టి వెంటనే ఈ ఐకేపీ సెంటర్లు ఎక్కడ ఉంటే అక్కడ టోటల్గా ఎక్స్ట్రా లారీలు పెట్టైనా పర్లేదు, అది టోటల్గా తరలించి గోడౌన్లకు తరలిస్తేనే raithulu సేఫ్ అవుతారు. దాంతోపాటు మరి గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పడం జరిగింది రైతులకి. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే అది అమలు చేస్తా అని చెప్పడం జరిగింది. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, వీళ్ళకి ఇచ్చే రేటు ఈ grade A, grade B, grade C అని ఇవన్నీ గ్రేడ్లు పెట్టి రైతులకు పొట్టగొట్టకుండా.